కొడంగల్ నియోజకవర్గం స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో లగచర్ల అనే ఊర్లో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. అధికారుల మీద రైతులు తిరగబడే పరిస్థితి వచ్చింది. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఉన్న ఆ కాస్త భూములను జీవనాధారం చేసుకొని దాని మీద జీవిస్తున్న వాళ్ళు, బతుకుతున్న వాళ్ళు, వాటికి ఆ భూములకు దూరం చేయాలనే ఒక ప్రయత్నం, ఒక అవగాహన రాహిత్యం, ఒక అవగాహన లేమితో తీసుకున్న నిర్ణయం ఈరోజు ఇంత పెద్ద గొడవకు, అమాయకులను బలి చేసే విధంగా మరి అది దారి తీసింది. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అని తెలుసు, ఆయన ఎంత దుర్మార్గంగా ఇబ్బంది పెడతాడో తెలిసినా ఆ ధైర్యం చేసి అధికారులను అడ్డుకున్నారు అని అంటే వాళ్ళు ఎంత ఆవేదన చెంది ఉంటారో, వాళ్ళ బాధ ఏందో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు కానీ రాష్ట్ర ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నాను. ఎంత అమానుషం అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే ఇంత వాళ్ళను ఒప్పియటంలో వైఫల్యం చెందిండ్రు, వాళ్ళని మెప్పించి ఖాళీ చేయించడంలో వైఫల్యం చెందిండ్రు. హైదరాబాద్ పక్కన ఉంటే అది కేసీఆర్ తీసుకున్నాడు, కేటీఆర్ తీసుకున్నాడు కాబట్టి అక్కడ కట్టొద్దనే ఒక దురుద్దేశం. ఒకవైపేమో అనేక ఏళ్లుగా మూసీని నమ్ముకొని మూసి ఎంత కంపు కొడుతున్నా వాళ్ళకు వేరే దారి లేక, వేరే బతుకు, వేరే జీవనాధారం లేక మూసిని నమ్ముకుని ఉంటే వాళ్ళని ఖాళీ చేయిస్తున్నారు. కానీ ఖాళీగా ఉన్న ఫార్మాసిటీ భూములను ఫోర్త్ సిటీ అని, ఫోర్త్ సిటీ అంటే ఏంది? హైదరాబాద్ పెరిగితే దానంతట అది పెరగాలి, కానీ ఆయనే ఒక సిటీని పెంచుతా అని చెప్పి మరి మనం ఎక్కడ విని ఉండం. ఒక సిటీని ఒక ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వం అనుకోని కట్టియటం, క్రియేట్ చేయటం అనేది మనం ఎక్కడ కూడా చూసి ఉండం. ఎవరు ప్రశ్నిస్తే, ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం, వాళ్ళని భయపెట్టడం, ఆ కుటుంబాలని బెదిరించడం రేవంత్ రెడ్డి గారికి పరిపాటి అయిపోయింది. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. దీని పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాలి, ముఖ్యమంత్రి గారు వహించాలి.
కానీ అధికారులను బలిపశువుని చేస్తూ అధికారుల మీద దాడి చేసిందని చెప్పి ఈరోజు అమాయకమైన గిరిజనులను మరి అరెస్ట్ చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం ఇది సరి అయింది కాదు రేవంత్ రెడ్డి గారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజనులను వెంటనే మరి విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, గిరిజనులో అందరం కూడా వెనుకబడిన ఆదివాసీ గిరిజనులు, లంబాడి గిరిజనులు అందరూ అన్నదమ్ములుగా ఉంటే మరి ఈరోజు ఒకే భాష మాట్లాడే లంబాడీలే దాదాపు ఉన్న 10%లో 7% లంబాడీలు ఉంటారు. ఇప్పటివరకు ఒక లంబాడీకి మంత్రి పదవి ఇవ్వలేదు. అలాగే గిరిజన సంక్షేమ శాఖకు మంత్రి లేడు. ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా, కేసీఆర్ చేసిన పనుల మీద కమిషన్ లేసుడు, ఇవాళ రేపు బాంబులు వెళ్తాయి, ఇవాళ రేపు జైలుకు వెళ్తారు, మీకు సిగ్గనిపించట్లేదా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. పైపేచి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇది 25వసారి. 10 నెలల పాలనలో, 11 నెలల పాలనలో 25సారి అంటే ఈ లెక్కన నెలకు 2 సార్ల కంటే ఎక్కువ పోయినట్టు. నెలకు 2 సార్లు అంటే 22 సార్లు, కానీ 25 సార్లు పరిపాలన గాలి కొదిలేసిండ్రు, గాడి తప్పింది. ఏదైతే లగచర్లలో జరిగిన సంఘటన ఉందో దాన్ని ప్రభుత్వం వెంటనే సమీక్షించాలి, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ గిరిజనులను అందరినీ విడుదల చేయాలి. ఆ ప్రాంతంలో పూర్వపు స్థితి శాంతియుతమైన వాతావరణం నెలకొల్పడానికి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలి. నిజం ఢిల్లీకి కప్పం కట్టే మీద ఉన్న శ్రద్ధ తెలంగాణ ప్రజలను కాపాడుకోవటంలో, పరిపాలించడంలో లేకపోవడం దురదృష్టకరమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలి, ఎప్పుడెప్పుడు తీసుకుపోయి కప్పం కట్టాలి. అటు మహారాష్ట్ర ఎన్నికలు అవుతున్నాయి, అటు జార్ఖండ్ ఎన్నికలు అవుతున్నాయి. వాళ్లను తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం లాగా మారింది. సొంత నియోజకవర్గం, సొంత జిల్లా, సొంత నియోజకవర్గం అక్కడే మెప్పియలేనోడివి నువ్వు రాష్ట్రంలో ఇంకేమైనా మెప్పించి చేయగలుగుతావా? నువ్వు అక్కడే ఇంతమంది తిరగబడి ఇంత ఆందోళన చెంది తిరగబడితే రాష్ట్రంలో నువ్వు ఇంకేమైనా మెప్పియగలుగుతావా? అట్లాంటి ఆలోచన ఏమైనా ఉందా మీకు? కాబట్టి మా మీడియా సోదరులందరికీ రేవంత్ రెడ్డి గారి పాలన నిజంగా ఇది ఒక తెలంగాణ ప్రజలు చేసుకున్న దురదృష్టమనాలి. కేసీఆర్ పని అయిపోయింది, నిన్ను మర్చిపోయినరు అని అంటే అది నీ భ్రమ తప్ప, నీ పగటి కల తప్ప ఇంకోటి కాదు. మరి దాన్ని గుర్తించుకొని మాట్లాడితే మంచిది అని చెప్పి ఇప్పటికే నీ చర్యలు, నీ మాటలు, నీ పాలన ప్రజలు అసహించుకుంటున్నారు, చీదరించుకుంటున్నారు. ఇవాళ నీ కొడంగల్ ప్రజలే చీకొడుతున్నారు. ఇది రాష్ట్రమంతా రాకముందే నువ్వు దాన్ని కరెక్ట్ చేసుకోమని చెప్పి నేను హితవు పలుకుతూ, ఈరోజు కొడంగల్లో ఉండే గిరిజనుల సోదరులు మనశ్శాంతితో మాకు ఎటువంటి నష్టం ఉండదు, మా భూములు ఎవరు తీసుకోరు, మా దగ్గర విషపూరితమైన ఈ మరి పరిశ్రమలు రావు అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగే విధంగా మీ తదుపరి చర్యలు ఉండాలి. లేకపోతే జరిగే పరిణామాలకు రేవంత్ రెడ్డి గారు, వారి సర్కారు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, మా గిరిజనులందరినీ బేషరతుగా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ, వాళ్ళ మీద కేసులన్నీ ఎత్తివేయాలని. నిజంగా అధికారుల మీద దాడి చాలా దురదృష్టకరం, కానీ వాళ్ళ అంత కడుపు మంటకు కారణమైన రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఇందులో దోషి. అవకాశం ఉంటే రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాలి, ఈ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలని చెప్పి తెలియజేస్తూ.